భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ అఖిల భారత మహాసభలు 2025 ఏప్రిల్ 2 నుంచి 6 వరకు తమిళనాడులోని మధురైలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా కమ్యూనిస్టు ఉద్యమం యొక్క కృషి గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
సిపిఎం చరిత్రను వివరించే మొదటి వీడియో ఇది. అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమంతో భారత కమ్యూనిస్టు ఉద్యమాన్ని విడదీసి చూడలేం. 1914-18 మధ్య మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో రష్యన్ విప్లవ ప్రభావంతో భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమం ఆవిర్భవించింది. భారత స్వాతంత్రోద్యమంలో భాగంగా జర్మనీ, అమెరికా తదితర దేశాల్లో పనిచేస్తూ అక్టోబర్ విప్లవ ప్రభావంతో కమ్యూనిస్టులై భారత్ తిరిగి వచ్చిన వారు, ఖిలాఫత్, హిజ్రత్ ఉద్యమాలపై అక్టోబర్ విప్లవ ప్రభావం వల్ల కమ్యూనిస్టులైన వారు, గదర్ పార్టీ నుంచి కమ్యూనిస్టులుగా మారిన వారు, భారతదేశంలోనే రష్యా విప్లవ ప్రభావంతో కమ్యూనిస్టులైన అతివాద కాంగ్రెస్ వారు, ఇలా వివిధ మార్గాల ద్వారా వచ్చిన ఉద్యమకారులు భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీకి పునాది వేశారు. 1920 అక్టోబర్లో తాష్కెంట్ లో పనిచేస్తున్న కమ్యూనిస్టులు ఎంఎన్ రాయ్ ప్రభుత్వంలో కలిసి భారత కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించారు. ఆ తరువాత బొంబాయి, బెంగాలు మొదలైన రాష్ట్రాల్లో చిన్న చిన్న గ్రూపులుగా ఉన్న కమ్యూనిస్టులు 1925 డిసెంబర్ 26న కాన్పూర్లో తొలి మహాసభ జరిపి కమిటీని ఎన్నుకున్నారు. ఆ విధంగా ఏర్పడిన కమ్యూనిస్టు పార్టీ స్వాతంత్రోద్యమంలో ముఖ్య పాత్ర పోషించింది. సంపూర్ణ స్వాతంత్రం కోసం తొలిసారి నినదించింది కమ్యూనిస్టులే. ప్రజా సంఘాల ద్వారా రైతు కార్మిక పోరాటాలు నడిపింది కమ్యూనిస్టులే. హైదరాబాదు సంస్థానం విముక్తి కోసం సాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చరిత్రలో మహత్తరమైనది. భారతదేశ విప్లవానికి దిక్సూచిగా మారింది. అయితే పార్టీలో సైద్ధాంతిక విభేదాలు కూడా ఆ కాలంలో ప్రారంభమయ్యాయి. చివరకు అది 1964లో సిపిఎం ఏర్పాటుకు దారితీసింది. 1964 భారత కమ్యూనిస్టు ఉద్యమంలో నిజంగా ఒక మూల మలుపు. ఆ సంవత్సరంలోనే కలకత్తాలో పార్టీ 7వ మహాసభ జరిగింది. డిసెంబర్ మాసంలో జరిగిన మహాసభలోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఆవిర్భవించింది. దశాబ్ద కాలానికి పైగా ఉమ్మడి పార్టీలో జరిగిన తీవ్రమైన సైద్ధాంతిక పోరాటానికి తుది ఘట్టం ఈ మహాసభ. కమ్యూనిస్ట్ పార్టీ విప్లవాన్ని సాధించి సమాజంలో మౌలిక మార్పు కోసం పోరాడుతుంది. దోపిడీ వర్గ పాలన స్థానంలో కార్మిక వర్గ నాయకత్వాన కష్టజీవుల రాజ్యాన్ని సాధించటమే ఈ విప్లవం లక్ష్యం. విప్లవాన్ని సాధించాలంటే ఖచ్చితమైన పథనిర్దేశం అవసరం. వర్గ శత్రువులు ఎవరు అన్న విషయంపై స్పష్టమైన అవగాహన తప్పనిసరి. ఈ మౌలిక విషయాలపైనే భారత కమ్యూనిస్టు ఉద్యమంలో విభేదాలు నెలకొన్నాయి.
స్వాతంత్రానంతరం అధికారంలోకి వచ్చిన నెహ్రూ నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం జాతీయ బూర్జువా వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుందని, మౌలికంగా సామ్రాజ్యవాద వ్యతిరేక స్వభావం కలిగి ఉన్నదని ఒక వర్గం గట్టిగా భావించింది. కాంగ్రెస్తో కలిసి జాతీయ ప్రజాస్వామ్యాన్ని సాధించటం ద్వారా సోషలిజం వైపుకు సాగిపోవచ్చని వారు ప్రతిపాదించారు. ఇది వర్గ సంకర విధానమని, రివిజనిస్టు ధోరణి అని మరో వర్గం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. స్వాతంత్రానంతరం అధికారంలోకి వచ్చింది బడా బూర్జువా నాయకత్వంలోని బూర్జువా భూస్వామ్య ప్రభుత్వమని, సామ్రాజ్యవాదంతో మిలాఖత్ అయ్యే ప్రభుత్వమని, దీనిని సమూలంగా నిర్మూలించి ఆ స్థానంలో కార్మిక వర్గ నాయకత్వాన జనతా ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడం ద్వారానే సోషలిజం దిశగా సాగిపోవచ్చని వీరు ప్రతిపాదించారు. ఈ రెండు పరస్పర విరుద్ధ ధోరణుల మధ్య తీవ్రమైన సైద్ధాంతిక పోరాటం జరిగింది. 1962లో విజయవాడలో జరిగిన పార్టీ 6వ మహాసభలో రెండు కార్యక్రమాలు, రెండు రాజకీయ తీర్మానాల ముసాయిదాలతో ఇరుపక్షాలు తలపడ్డాయి. పార్టీ చీలికను నివారించే ఉద్దేశంతో కార్యక్రమం రాజకీయ తీర్మానం ఆమోదించకుండా వాయిదా వేశారు. ఆనాటి పార్టీ ప్రధాన కార్యదర్శి అజయ్ ఘోష్ ఉపన్యాసాన్నే రాజకీయ తీర్మానంగా భావించి తాత్కాలికంగా ఐక్యతను కాపాడారు. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే భారత చైనా యుద్ధం వచ్చింది. ఈ సమస్యను శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని, యుద్ధం వద్దని అన్నందుకు ఉమ్మడి పార్టీలోని సిపిఎం నాయకత్వాన్ని జాతి ద్రోహులని ముద్ర వేశారు. మొత్తం నాయకులందరినీ ప్రభుత్వం అరెస్టు చేసి జైల్లో నిర్బంధించింది. ఈనాడు చైనా పట్ల అన్ని పార్టీలు తీసుకుంటున్న వైఖరి గమనిస్తే ఆనాడు సిపిఎం తీసుకున్న వైఖరి ఎంత సరైందో అర్థమవుతోంది. అయినప్పటికీ మార్క్సిస్టులు సైద్ధాంతిక పోరాటాన్ని విరమించలేదు. 6వ పార్టీ మహాసభ నాటికి సభ్యత్వం ప్రాతిపదిక మీద మహాసభ నిర్వహించి రాజకీయ తీర్మానాలను ఆమోదిద్దామని ప్రతిపాదించారు. నాటి సిపిఐ నాయకత్వం ససేమిరా అన్నది. ఈ దృక్పథాన్ని వ్యతిరేకించేవారు జాతీయ కౌన్సిల్ నుంచి వాకౌట్ చేసి బయటికొచ్చారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో మార్క్సిస్టులు ప్రత్యేకంగా మహాసభ జరుపుకోవాలని నిర్ణయించారు. దీనికి సన్నాహంగానే తెనాలి సదస్సు జరిగింది. కలకత్తాలో జరిగిన 7వ మహాసభ బ్రహ్మాండంగా విజయవంతమైంది. వర్గ సంకర విధానాలకు తావులేని కార్యక్రమాన్ని, రాజకీయ విధానాన్ని పార్టీ మహాసభ ఆమోదించింది. అత్యధిక పార్టీ సభ్యుల మద్దతు పొంది ప్రజాదరణ కలిగిన సిపిఎం కార్యక్రమాన్ని రెండు అంతర్జాతీయ పెద్ద కమ్యూనిస్టు పార్టీ అయిన సోవియట్, చైనా వ్యతిరేకించాయి.
అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమ మద్దతు లేని వారు ఇంత పెద్ద ఎత్తున మహాసభను నిర్వహించగలరని ఎవరు ఊహించలేదు. మహాసభ వేదికపై కమ్యూనిస్టు ఉద్యమ హేమాహేమీలైన comrade Puchalapalli Sundaraiah, AK Gopalan, Muzaffar Ahmad, Makineni Basavapunnaiah, Pramod Das Gupta, P Rammurthy, EMS Namboodiripad, Jyoti Basu, Harikishan Singh Surjeet లాంటి వారు ఆసీనులయ్యారు. పేరుగాంచిన విప్లవ వీరులు, గదర్ పార్టీకి చెందిన వారు, భగత్ సింగ్ అనుచరులు, అనుశీలన్ జుగంతర్లో సభ్యులుగా పనిచేసిన వారు మహాసభల్లో ప్రతినిధులుగా పాల్గొన్నారు. అనేక కార్మిక వర్గ పోరాటాల్లోనూ, తెలంగాణ సాయుధ పోరాటం లాంటి రైతాంగ పోరాటంలోనూ పాల్గొన్న యోధులెందరూ ఆ మహాసభల్లో తారల్లా మెరిశారు. వీటన్నిటినీ మించి పార్టీ సభ్యత్వాన్ని కదిలించటంలో ఈ మహాసభ ఘన విజయం సాధించింది. మొత్తం 1,75,000 పార్టీ సభ్యత్వం ఉంటే 1,40,000 మంది ఈ మహాసభలో పాలు పంచుకున్నారు. ఈ చారిత్రాత్మక మహాసభ బూర్జువా భూస్వామ్య పాలకుల వెన్నులో వణుకు పుట్టించింది.